గణపతి.
ఆ?
గణపతి.
పరపతి. ఎట్టొచ్చింది పంట?
పంట దిగుబడి దానికి మాట్లాడకూడదు ఇంకా.
అదే ఎప్పటికైనా కానీ మీరు అదే వాడుకోవాలి చూడండి.
దాన్ని వాడకుండా ఏది పని చేయవు, మందులు పని చేయవు.
దిగుబడి మాత్రము
దిగుబడి ఎకరాకి 2 క్వింటాలు తక్కువ వచ్చింది, 40 క్వింటాలకి.
చూడు.
ఒక ఎకరాకి 40 క్వింటాలకి 2 క్వింటాలు. ఆ మందు సూట్ అయింది కాబట్టి.
అది కాయ అది.
అది ఆర్మూరు.
పైన పేరగొట్టినావు.
దానికి మనము వేసిన మొక్క కాదన్నాక.
ఓకే.
ఏం 32, 35 దినాలకు 2 రోజులు తక్కువ.
28 రోజులకి కొట్టాలా?
కొట్టాల. దానికి 4-5 దినాలకు ఒకసారి కొట్టాలా. 5 నెల 6 నెల అట్లా కొట్టుకుంటా. ఎందుకంటే మనం దిగుబడి కొట్టుకుంటా రాలా.
కొద్దిగా ముందు కొట్టుకుంటే కొద్దిగా
చేను నేత మన నేతను చూసి కొట్టుకుంటాం. దానికి దిగుబడి దానికి ఎట్లా వచ్చేది, మనకి నేత చేను ఉందా లేదా, ముడత రాకుండా మనకి పెరగందుకే కానీ అన్ని రకాల మందు పనిచేస్తుంది కాబట్టి లెక్క.
కాయ ఎట్లా వచ్చింది?
కాయ జంప్ వచ్చింది.
జంప్ వచ్చిందా? లావు ఉందా?
సైజు లావు.
నిమ్మకాయ లాగా ఉందా?
తక్కువ ఏకపడి వచ్చే.
రైట్.
చూడండి, ఆరుమూరు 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 ఎకరాకి 2 గిటాలు తక్కువ, 40 కింటాలు 2 కింటాలు తక్కువ వచ్చింది.
38 క్వింటాలు వచ్చినట్టు.
35 కింటాలు ఒక ఆర్గన్ భవానీ ఆర్గన్ రెండు.
అన్నా పెద్దనా? భవానీ ఆర్గన్.
ఆర్గన్. భవానీ ఆర్గానిక్ మంచి దిగుబడి, ఇది మంచి పని చేస్తుంది మందు. ఇది ప్రతి రైతు అందరికి పని చేస్తుంది.
అందరికి.
ఒక్క దానికి పని చేస్తుంది ఇది. ఈ దానికి రాదు అందుకే మందు ప్రతి ఒక్క దానికి పని చేస్తుంది మందు ఇది. దాన్ని చూసాం కాబట్టి దాని తర్వాత సత్త బలం ఎంత 8 నెలలకు ఒకసారి కానీ 10 నెలలకు ఒకసారి కానీ మన చేను దిగుబడి బట్టి దానికి ఎట్ట ఎట్ట నేత వస్తుందో మనం అట్ట కొట్టుకున్నాం. చెప్పు మాట్లాడు మా చెప్పకి చెప్పు వస్తూనే ఉంటుంది.
స్టెప్ ఎగిరిందా?
లాక వచ్చే మంచిగా వస్తుంది అది. అటువంటి మందు మనది అది ఆర్గానిక్. ఇది మందు రైతు ఒక్కరు వాడుకున్న సమస్యని దాన్ని వాడుకోవాల్సిందే మందు, మంచి మందు అది. దిగుబడి ఎక్కువ. ఒక్క దానికి వాడుకున్న మందు అది అన్నిటి పని చేస్తుంది కాబట్టి మంచిది అది. అటువంటి దాన్ని వాడుకోవాలి మనం.
28 రోజులకి.
20 రోజులకి మంచి పని చేసిందా. వాళ్ళు కూడా యాడ తెచ్చుకోవాలంటే మన చిలుకూరి సుబ్బయ్య గంటలు తెచ్చుకున్నాం మనం. సుందారెడ్డి నారాయణ కొంత మన తరాపులో కూడా తీసుకుపోయినారు ఇక్కడ వచ్చి కూడా. అదే లెక్క ఇది. చేను కానీ ఏ దానికి ఇది రాదు అందుకే పది దాని ద్వారా అటువంటి పందు పని చేస్తుంది మనకి అవకాశం ఇది రాదు అందుకే లేదు. ఇది దానికి ఇంకా పని పత్తి ఇంకా మళ్ళీ పని చేస్తుంది అది ఇంకా పని చేస్తుంది. 4 రౌండ్లు కొట్టినా కూడా పత్తికి కథ మళ్ళీ మాట్లాడకూడదు అది లెక్క.
దోమ ముడత ఏమన్నా?
దోమ మొత్తం దాని ఇంటికి మట్టంగా పుట్టిపోతుంది.
లాక కానీ బాగా.
లాక కానీ చేను ఎదురుడా కానీ పెరుగుదల కానీ అట్లా ఉంటుంది దాని లెక్క. ఇంకా మాత్రం ఇరుక్కునే ఉంటుంది దానికి ఆ మంది వరకు.
పురుగు కానీ.
పురుగు తక్కువ దానికి.
బాగా లావు వస్తుంది పత్తి.
పత్తి బాగా కండ వెనక్కి ఇరుసుకుంటుంది దానికి ఆ మంది వరకు.
పచ్చ పురుగు కూడా పోతుందా?
పచ్చ పురుగు, దోమ కానీ నల్లి కానీ ఏమాత్రం ఉండదు ఆ మంది వరకు. లెక్క వాడాలి అది.
ఫస్ట్ నుంచి
మనం ఏ దానికి అలవాటు అదే వాడాలి మనం.
ఏది మందు పేరు అది?
ఏ ఆర్గానిక్.
బాగా చెప్పబోయి.
మన కొండపోయినాక చెప్తున్నాం మరి.
వాడి చూసినావా?
దాన్ని వాడి చూసినాము.
వాడి చూసినాడు.
ఆ చూసినాక చెప్పేది మనం అది చూడకుండా చెప్తుంది దాని లెక్క అది.
భవానీ.
భవానీ ఆర్గానిక్ రైతు వాడు పత్తికి ఇంకా మంచి పని చేస్తాడు.
ఎంత లీటర్ ఎంత పడుతుంది?
ఇలా కూడా నువ్వు కూడా అంటే.